అందరికీ జై భీమ్. నా పేరు పొన్నకల్ ఎల్సరి కృష్ణయ్య, తెలంగాణ ఎరుకల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. నిన్న రాత్రి 7:30 9:30 ప్రాంతంలో పొన్నకల్ గ్రామం, అడ్డాకల్ మండలం, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బోయ కులానికి చెందినటువంటి మాజీ ఎంపీటీసీ వెంకటయ్య మరియు వారి కుమారుడు ఇద్దరు కూడా ఎరకల కుటుంబానికి చెందినటువంటి రామస్వామి, కొండమ్మ, శివకుమార్ల మీద కర్రలతో దాడి చేసి కులం పేరుతో దూషిస్తూ నానా బూతులు తిడుతూ వారిని చిత్రహింసలో పెడుతూ రోడ్డుపై, సిమెంట్ రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్ళి కాళ్ళతో తన్నుతూ విపరీతంగా కొట్టడం జరిగింది. అట్టి విషయంలో అడ్డాకుల పోలీస్ స్టేషన్కు వచ్చి ఎస్ఐ గారికి రాత్రి విన్నవించుకోవడం జరిగింది. వారు వెంటనే హాస్పిటల్కు రిఫర్ చేసి వాళ్ళు చూయించుకోమని చెప్పడం జరిగింది. చూయించుకొని వచ్చి ఈరోజు మా అడ్డాకుల మండల కమిటీ ఎరకల సంఘం యొక్క కమిటీ పెద్దలతో కలిసి ఎస్ఐ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు.